శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం నిన్నటి వరకు లలిత సహస్రనామాలకు అర్థం చెప్పుకుంటూ యాభై నాలుగు శ్లోకాల్ని పూర్తి చేసుకున్నాం. మహామాయా స్వరూపురాలు అమ్మని చెప్పుకొని, మహాశక్తిమంతురాలు, మహాసత్వ, మహా ఇలాగ మహాశక్తి, మహారథి అంటే జ్ఞానులకి అధిక ప్రీతి ఆమె మీద ఉంటుంది కనుక అమ్మ మహారథి అని చెప్పుకున్నాం నిన్న. ఈవేళ యాభై ఐదో శ్లోకం మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి. ఈ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థాన్ని వివరించుకుందాం. మహాభోగ మొదటి నామం ఇందులో మహాభోగ అంటే మిక్కిలి విస్తారమైన భోగాలు కలిగింది. అంటే ఏంటి, సుఖము ధనము ఇలాంటివన్నీ కూడా విస్తారంగా ఎంతమందికి ఎంత ఇచ్చినా తరగదు కదా ఆవిడ దగ్గర ఉన్నది కనుక మహాభోగ అని అమ్మకి ఒక నామం చెప్పారన్నమాట. అలాగే బాగా విస్తారమైంది అంటే ఏదో కొంచెం ఇంతే ఉంటుందని మనం చెప్పలేం కదా. అందుకని పృథివీ పృథివీ అంటే భూరూపాలుగా కాకుండా అలాంటివి ఎన్నో మిక్కిలి విస్తారమైన రూపాలు కలిగిన తల్లి కనుక మహాభోగాన్ని కూడా చెప్తున్నారన్నమాట. గొప్ప సుఖం కలిగింది, గొప్ప ధనం కలిగింది, అంతటా కూడా అలాగా భూమిలాగా అలాగా అంతా కూడా మిక్కిలి విస్తారంగా ఉన్నది అని చెప్పడం అన్నమాట మహాభోగ. మహేశ్వర్య మహే మహేశ్వర గొప్ప ప్రభుత్వం ఉంది అని అర్థంట, గొప్ప సంపద ఉందని అర్థంట, గొప్ప ఐశ్వర్యము కలిగిన తల్లి అని ఈ నామానికి మహైశ్వర్య, గొప్ప ఐశ్వర్యవంతురాలు. మరి ఇంకా ఆవిడ దగ్గర కన్నా ఉన్న ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉందని చెప్పుకుంటాం మనం? అంతా ఉన్నది ఆవిడ దగ్గరే కదా, ఆవిడే ఇవ్వాలి అందరికీ కనుక మహైశ్వర్య, గొప్ప ఐశ్వర్యము కలిగినది అని అర్థం. మహావీర్య, గొప్ప వీర్యము కలిగిందని అర్థం. అంటే ఆవిడ దగ్గర అన్ని శక్తి, అన్ని వీర్యం, శుక్రం, ప్రభావం, తేజస్సు, సామర్థ్యం ఏదైనా సరే ఆవిడ దగ్గర అన్నీ ఎక్కువగా ఉన్నాయి కనుక గొప్ప సామర్థ్యం కలిగిన తల్లి, తేజస్సు కలిగిన తల్లి అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత మహాబల, ఆవిడ గొప్ప బలవంతురాలు, దేంట్లో అయినా బలం ఎక్కువే అమ్మవారికి. అందుకని ఇక్కడ గంధం, రసం, రూపం, ఆత్మ, లావు, సేన ఏ విషయంలో మనం ఆలోచించుకున్నా కూడా అన్నీ అధికమే కనుక ఆవిడికి మహాబల అని చెప్పారు.
అదనమాట. అధికమైన రూపాలు ఉన్నాయి, అధికమైన స్థూలత్వం ఉంది, అధికమైన రసం ఉంది, ఆత్మస్వరూపం అంతకు మించి ఏదీ లేదు. అంతేకాకుండా అధిక సేనలు కూడా ఆవిడకు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అందరూ ఆవిడ వల్ల విముక్తి పొందాలి కనుక ఆవిడ మహాబలవంతురాలని చెప్పడమే. ఏమంటే మరి మనకు తెలుసు కదా, మహిషాసురుణ్ణి, భండాసురుణ్ణి ఇలాంటి ఎంతోమంది రాక్షసులను సంహరించినంత శక్తిమంతురాలు కనుక గొప్ప బలవంతురాలని మహాబల అనే నామంలో మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. అర్థం మనకి ఇక్కడ మహాబల తర్వాత మహాబల గొప్ప బలవంతురాలు, తర్వాత నామం మహాబుద్ధి, గొప్ప బుద్ధిమంతురాలు. ఆవిడకన్నా బుద్ధి ఇంకెవరి దగ్గర ఎక్కువగా ఉంది? గొప్ప దగు బుద్ధి ఉన్న తల్లి కనుక మహాబుద్ధి, గొప్పదైనటువంటి బుద్ధి ఉందన్నమాట. ఆవిడ ఆరాధించి ఆవిడ మనం సేవించుకుంటే మనకు కూడా మంచి బుద్ధిని ఇచ్చే తల్లి కనుక ఈవిడి వల్ల మనకు మహా గొప్ప మంచి బుద్ధులు కలుగుతాయని కూడా దీనికి అర్థం చెప్పుకోవచ్చు అనమాట. మహాబుద్ధి అంటే నిజంగా ఈ అమ్మ గురించి తెలుసుకుని అమ్మవారి గురించి మనం అటువంటి బుద్ధి మనకు అబ్బిన తర్వాత ఇంకా మనం తెలుసుకునేది ఏం ఉండదనమాట. ఏ విషయం తెలుసుకుంటే ఇంకేం తెలుసుకోక్కర్లేదో అలాంటి బుద్ధి అమ్మవారి దగ్గర ఉంది, ఆవిడ మనకి ఇవ్వగలదు. అలాంటి తెలివి మనకు కావాలని చెప్పడమే ఇక్కడ మహాబుద్ధి స్వరూపురాలమ్మ అని చెప్పడం అనమాట. మహాసిద్ధి, సిద్ధిని కలిగిస్తుంది. మరి అన్ని సిద్ధులు ఆవిడ ఇస్తుందని కదా, అనిమా సిద్ధులు అమ్మ దగ్గర ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటాం కదా. అనిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసిత్వం అనే ఎనిమిది సిద్ధులు అమ్మవారి దగ్గర ఉంటాయని అని చెప్తుంది. అది ఎవరికి కావాల్సిన వాళ్ళకి అది ఇస్తుంది, సిద్ధి పొందిస్తుంది. కాబట్టి వాళ్ళకి ఎవరికి కావస్తే అది ఇచ్చి కావాల్సిన మోక్షాన్ని కూడా ఇచ్చే తల్లి కనుక మహాసిద్ధి అని కూడా ఓ నామాన్ని అమ్మవారికి ఇక్కడ చెప్పారనమాట. తర్వాత మహా బుద్ధి, మహాసిద్ధి, అక్కడికి రెండు నామాలు అయిపోయాక ఈ తర్వాత అంతా కూడా మహాయోగేశ్వరీశ్వరి, ఇదంతా కలిపి ఒక నామం అనమాట. మహాయోగేశ్వరేశ్వరి. మహాయోగీశ్వరేశ్వరి అంటే గొప్పవారైనటువంటి యోగీశ్వరులకు కూడా ఈశ్వరి అయి ఉంది. వాళ్ళందరికీ కూడా యోగులకు కూడా అమ్మవారే ఈశ్వరి, ఆవిడే స్వామిని అయి ఉంది కనుక ఆ తాదాత్మ్యం పొందిన ఆ యోగీశ్వరులకు సహితం స్వామిని అయి ఉంది కనుక మహాయోగీశ్వరేశ్వరి. ఆ యోగాభ్యాసం వల్ల ఆ యోగులు అందులో శ్రేష్ఠులైన వాళ్ళందరూ కూడా ఆ ప ఆ పరమాత్మ పరమాత్మ ఆ ఈశ్వరితోటి తాదా తాదాత్మ్యం పొందుతారు, ఐక్యం అవుతారు ఆ యోగీశ్వరులు. అందుకని అలాంటి కూడా స్వామిని కనుక మహాయోగీశ్వరేశ్వరి అని ఈ నామంలో చెప్పారనమాట. అది తర్వాత శ్లోకం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్ర, ఇదివరకు ఒకసారి తంత్రం గురించి మహాయంత్ర అలా అప్పుడు చెప్పుకున్నాం. అలాగా మహాతంత్ర, తంత్రం అంటే క్రియ చేసేది అనమాట.
అలాంటి గొప్ప తంత్రాలు కలిగిన తల్లి కనుక మహాతంత్ర. ఆ తంత్రాల వల్ల కూడా ఫలితాలు అనేక ఫలితాలు ఇస్తుంది అమ్మవారు అనమాట. మంత్రాలు గొప్పవే, తంత్రాలు కూడా గొప్పవే. అక్కడ తంత్రం అంటే క్రియగా చేసేదాన్ని గురించి ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మంచి తంత్రాలు ఉన్నాయి. అది తంత్రం అనేటప్పటికల్లా మనం వేరే అర్థం తీసుకుంటాం, అలాంటిది కాదని మీకు ఇదివరకు చెప్పాను నేను. కాబట్టి ఇక్కడ మంచి తంత్రాలు, కులార్ణవం, జ్ఞానార్ణవం ఇలాంటివైన తంత్రాలు కూడా మంచి మంచి ఫలితాలు ఇస్తాయని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. కాబట్టి అమ్మ మహాతంత్ర, గొప్ప తంత్రములు కలిగినటువంటి తల్లి. ఈ శ్రీ విద్య కూడా ఒక తంత్రం, ఒక తంత్రంగా మనం వాడుకుంటున్నప్పుడు క్రియా విశేషంగా మంత్రం ఉంది, తంత్రం ఉంది ప్రతి దానికి కూడాను. తర్వాత మహామంత్ర అన్నారు. తర్వాత నామం గొప్ప మంత్రాలు కలిగిన తల్లి అంటే తత్వస్వరూపురాలని అర్థం అన్నమాట. దీనికి ఎన్నో మంత్రాలు ఉన్నాయి అమ్మ నామంతో. పంచదశి, షోడశి ఇలాగా ఎన్నో మంత్రాలు, బాలామంత్రం చెప్పుకుంటూ ఉంటాం కదా, బోల్డు మంత్రాలు ఉన్నాయి అమ్మవారికి. గొప్ప మంత్రాలు కలిగిన తల్లి అని చెప్పడమే మహామంత్రం అని చెప్పడం అనమాట. తర్వాత మహాయంత్ర, బోల్డు యంత్రాలు కూడా ఉన్నాయి అమ్మవారి. ముందు మనకు తెలుసున్నది లక్ష్మీ యంత్రం, ఇవన్నీ పక్కన పెట్టిన ముందు శ్రీ యంత్రం మనకు తెలుసుంది. మహాయంత్రం అంటే మహా యంత్ర స్వరూపురాలు, గొప్ప యంత్రములు కలిగినటువంటి తల్లి, సర్వోత్తమమైన సర్వతంత్ర స్వతంత్ర తంత్రం ఆవిడది. ఆ తంత్రంతో ప్రతిపాదింపబడుతుంది మనకు తెలుస్తుంది శ్రీ విద్యగా అనమాట. అందుకని మనకి సర్వోత్తమమైన శ్రీ విద్యా స్వరూపిణి అని కూడా దీనికి అర్థం అవుతుంది అనమాట. సర్వోత్తమకు ఆ సిద్ధి సిద్ధి వజ్ర యంత్రస్వరూపిణిగా అమ్మ ఉందని దానికి పూజ మనకు అన్నీ చేసుకోవడం అలాంటి విధానాలు, అదే మేరు అని చెప్తాం కదా, అలాంటి యంత్రాలన్నీ కూడా ఉన్నాయని చెప్పడమే ఇక్కడ మహాయంత్ర. ఈ శ్రీ విద్య మంత్రం యంత్రం అని కూడా చెప్తున్నారు అనమాట. మేరు దాని గురించి మనం ఇందులో తెలుసుకుంటున్నాం అనమాట. అది ఈ విషయాన్ని సౌందర్యలహరి కూడా శంకరాచార్యులు అదే ఎంతో చక్కగా చెప్పారు. అన్నిటికీ కూడా అరవై నాలుగు తంత్రాలను ఇస్తే అవి లేదని చెప్పి అవి నిర్బంధించి శ్రీ విద్యా తంత్రం తర్వాత ఆ పరమేశ్వరుడే మనకి ఇచ్చేలా చేసిందని కూడా సౌందర్యలహరి ఆయన చెప్పారు. కనుక ఆవిడ మహా మంత్ర మహాయంత్ర ఇవన్నీ కూడా అర్థం దానికి సరిపోతుంది అనమాట, తంత్ర అన్నిటిలో. తర్వాత మహాసన, ఆసనం అంటే ఆసనం ఆవిడకి, ఆవిడ మంచి గొప్ప ఆసనం కలిగిన తల్లి అనే అర్థం. దేవి భాగవతంలో ముప్పై ఆరు తత్వాలతో ఉంటుంది, ఆశ్రయించి ఉంటుంది అని కూడా ఈ నామం గురించి చెప్తారనమాట. అది అంటే ప్రతి శరీరంలో ఆత్మగా ఉన్నప్పుడు అవన్నీ కూడా మూల ప్రకృతి, మహదహంకారాలు, తన్మాత్రలు, మహాభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణాపానాదులు, ఉపప్రాణాలు, మనస్సు, జీవుడు, ఈశ్వరుడు, మొత్తంగా ముప్పై ఆరు అవి. ఆ ముప్పై ఆరుకి ఆ తల్లి ఆసనంగా ఉంటుంది కనుక మహాసన అని చెప్పారని ఇక్కడ కొంచెం ఎక్కువగా చెప్పారనమాట. మహాయాగ క్రమారాధ్య, మహాయాగ క్రమారాధ్య, మహాయాగ పరిపాటిచే ఆరాధింపబడేటటువంటి తల్లి అని అర్థం. అలాగే అమ్మను మన చతుషష్ఠి యోగిని అని చెప్తున్న దాంట్లో కూడా చెప్తాం కనుక అరవై నాలుగు యోగినుల యొక్క పూజలతో కూడి ఆ విధానం చేత కూడా ఆరాధింపబడే తల్లి అని కూడా చెప్తారు అనమాట. ఈ భావనోపనిషత్తుందు ఈ మహాయాగ విధానం అంతా చక్కగా వివరింపబడిందని, అలాగే కూడా మొట్టమొదటి మనం పూర్వపీఠికలో కూడా అవన్నీ నాకు చెప్పారు అని చెప్పేసి హయగ్రీవుల వారికి నాకు అన్నీ చెప్పి లలితా సహస్రనామాలు ఎందుకు దాచారు అని మన అగస్త్యుడు అడిగినప్పుడు కూడా ఈ విషయంలో కూడా నాకు అన్నీ కూడా మహాయాగ క్రమం కూడా చెప్పారని ఆయన కూడా చెప్పారనమాట. మహాయాగ క్రమం ఒక క్రమం విధానంతో మహాయాగాన్ని చేయడాన్ని మహాయాగ క్రమ ఆరాధ్య అంటే పూజింపబడే తల్లి అని అర్థమవుతుందంట. అలా చేస్తే శీఘ్ర ఫలితాలను వస్తాయని అలాగ మహాయాగాలతోటి ఆవిడనే ఆరాధిస్తూ ఉంటారంట. అది ఆ యాగం మహాయాగం అంటే ఎందుకంటే భావనోపనిషత్తు అని చెప్పారట. అది మిక్కిలి రహస్యమైన యాగం, దానికి మహాయాగం అని పేరు. అది చేయడం శివయోగులకు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పారని కూడా ఇక్కడ అర్థం చెప్తున్నారు అనమాట. అది మహాయాగ క్రమారాధ్య. మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాభైరవుడి చేత కూడా ఆవిడ పూజింపబడుతుంది అని ఇదంతా కలిపి ఒక నామంగా చెప్తున్నారు. ఆవిడ మహాభైరవుని చేత కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఇక్కడ భైరవుని చే పూజింపబడే తల్లి అని చెప్పినప్పుడు ఆ మహాభైరవుడు కూడా అమ్మను పూజిస్తాడని మనకు అర్థమవుతోంది. ఆ మహాశంభువు చేత ఆ మహాయాగం చేసి ఆరాధింపబడిన తల్లి ఆ తల్లి కాబట్టి ఆవిడ్ని అలా పూజిస్తాడనమాట. మంగళప్రదా ప్రదురాలైనటువంటి ఆ తల్లిని ఆ పరశంభు కూడా, ఆ మహాశంభునాథుడు కూడా మహాయాగం చేసి చిదగ్నికుండని సృష్టించి అందులోంచి లలితాదేవిని ఆవర్భ ఆవిర్భవింప చేశాడనే కదా ముందు మనం ఈ లలితా సహస్రాల నామాల మొదట్లోనే తెలుసుకున్నాం కదా కదా ఆయన మహాయాగ క్రమారాధ్య ఆయన ఆరాధించాడు అనమాట. పరశంభు ఆరాధించి చిదగ్నిగుండం నుంచి లలితాదేవిని సృష్టించినట్టు ఆవిర్భవింపచేసినట్టుగా ఈ లలితోపాఖ్యానం అందు చెప్తోంది. అదే మనకి మా చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నప్పుడు కూడా ఆ అగ్నిగుండంలో మహాయాగం చేసే ఆ పరశంభుడు ఆ ఆ తల్లిని ఆవిర్భవింపచేశాడని మనకి అర్థం తెలుస్తుందన్నమాట. ఆ లలితాపాఖ్యానంలో ఆ తల్లిని ఆ పరశంభుడు ఆ యాగం చేసి భండాసురుడి వధ కోసం లలితాదేవిని ఆయనే పరశంభునే ఆ యొక్క మహాయాగం చేశాడని, అందుకని అలా చేయడం అది చాలా రహస్యమైందని, మహాయాగం అది ఒక క్రమంగా చేసి ఆ దాని చేత ఆరాధింపబడే తల్లి కనుక మహాయాగ క్రమారాధ్య, మహాయాగము చేత ఆరాధింపబడే తల్లి. ఇందులోట అరవై నాలుగు యోగులు ఉంటారని చెప్పాను కదా, ఎనిమిది ఇంటూ ఎనిమిది, ఆ గురు బ్రహ్మాదులందరూ కలిపి వీరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పూజ అలాగా చేస్తారు. అలా చేసిన దానికంతా మహాయాగం అని పేరు. ఈ విధంగా ఆవిడ ఆరాధింపబడుతుంది. ఇతర విధానాలతో ఆరాధించే ఫలితం కన్నా ఇలా ఆరాధించడం వల్ల ఫలం శీఘ్రంగా లభిస్తుంది. మిగిలిన విధాలుగా ఫలితం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఈ మహాయాగం చేస్తే మాత్రం ఫలితం వెంటనే వస్తుందని చెప్పి చెప్తున్నారన్నమాట ఇక్కడ. అది అందుకని ఒక క్రమ ఇక్కడ ఒక ఒక క్రమం, ఈ నామంలోని క్రమ దానికి ఏంటంటే అర్థం, చక్కగా ఒక పద్ధతిగా రహస్యంగా ఏదై ఎలా చెప్పారో ఆ విధి విధానం తప్పకుండా ఆ శివయోగులు ఆ ఈ మహాయాగాన్ని చేస్తూ ఉండడం అది వారికి సాధ్యం అవుతుందని చెప్తున్నారు అన్నమాట. అది అర్థం. ఇప్పుడు మనకి రెండు శ్లోకాలు పూర్తయ్యాయి. ఆ రెండు శ్లోకాలు మరొకసారి మనం చదువుకుందాం చూడండి. మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. తర్వాత మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఇక్కడికి మనకి రెండు వందల ముప్పై ఒక్క నామాలు పూర్తయ్యాయి. అలాగే మీరు ఇదివరకు చెప్పినట్లే చివర మహా భోగాయ నమః, అలాగా మహేశ్వర్యాయ నమః, ఇలాగ మనం ఒక్కొక్క నామానికి మంత్రంగా మారుతూ ఉంటుందని తెలుసుకోండి. ఇంకా అస్తమాట చెప్పడం ఎందుకని చెప్పట్లేదు. అలాగే ఇక్కడ మా ఆఖరిని మనకి ఇప్పటికి మహాభైరవ పూజితకి రెండు వందల ముప్పై ఒక్క నామాలు పూర్తి చేసుకున్నాం. తర్వాత రేపు రేపు యాభై ఏడో శ్లోకం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ఈ శ్లోకానికి మనం రేపు అర్థం చెప్పుకుందాం. ఇక్కడ దాకా ఆ మహాతల్లి ఆ మహాయాగం గురించి, మిగతా ఆవిడ తత్వం గురించి, తంత్రం గురించి, యంత్రం గురించి, మంత్రం గురించి, ఆవిడ బలం గురించి, అంతా ఆవిడ యొక్క భోగం మహాభోగం దగ్గర నుంచి అమ్మ ఐశ్వర్యం గురించి అన్నీ చక్కగా చెప్పుకున్నాం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం. మహా మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహా త్రిపుర సుందరి ఈ శ్లోకానికి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.